ముఖ్య ఉద్దేశం ఈ జిఎస్టీల తగ్గింపు అనేది మనకి భవిష్యత్తులో 2047 విజన్ పెట్టారు. 2047 విజన్కి భారతదేశం పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలని, అట్లాగే ప్రపంచంలో నెంబర్ 1 స్థానం ఆర్థిక శక్తి కలిగి ఉండాలని భారతదేశం జిఎస్టీలు తగ్గించడం కూడా ఒక కారణము. ఇవాళ జిఎస్టీని 4 దశలు ఉన్న జిఎస్టీని ఇవాళ 2 దశల్లో తీసుకొచ్చారు. 5%, 12%, 18%, 28% ఉన్న జిఎస్టీని ఈరోజు 5%, 8, 5%, 18% వరకే ఆ 2%నే అమల్లో పెట్టారు. మరి ఈరోజు 99% వస్తువులు ఇవాళ జీరో జిఎస్టీ ఉన్నాయి. ఇప్పుడు సూపర్ GST super savings ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. ప్రతి పేద కుటుంబం, ప్రతి పేదవారి జీవితాల్లో ఆనందం చూడాలని నరేంద్ర మోడీ గారు ఈ సూపర్ జిఎస్టీని తగ్గించడం ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. ఇది వచ్చి నెలకి మన నిత్యావసర సరుకుల మీద కానీ, మనం కొనుక్కునే వస్తువులు కానీ నెలకు వచ్చేదానికి ఒక కుటుంబానికి దగ్గర దగ్గర 9,000 నుంచి 10,000 వరకు ఆదా అవుతుంది. ఈ కార్యక్రమం వల్ల మన భారతదేశంలో ఉన్న పేదలకి బాగా ఉపయోగపడుతుంది.